అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము ఆదివారము పద్నాలుగవ తారీఖు అయినటువంటి జూలైలో వీడియో తీస్తున్నాం, రెండు వేల ఇరవై ఐదు. మార్కెట్ జై జవాన్ జై కిసాన్. మనుషులతో పెద్దలు కనిపించట్లేదు. మరి ధరలకైతే చూద్దాం. ఏం చెప్పినారు?
ఒకటి డెబ్బై డెబ్బై
ఒకటి డెబ్బై, వన్ లాక్ సెవెంటీ థౌసండ్ ఉందో చెప్పత్తంట, ఒక లక్ష డెబ్బై వేలు. నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ ఉంది.
నంబర్
ఓకే, పెద్ద మనిషివేనా? ఓకే, బేరం జరుగుతుంది, మాట్లాడుతుంది, ముందుకెళ్ళిపో.
నువ్వే చూపుతువే.
ఎన్ని వేసుకొచ్చిన మొత్తం?
రోజుతే ఏ మీ సెల్లు వద్దురా అన్న, మీ సెల్లులు పెట్టి నా మడకు కొంపలు ఆరిపోతున్నాయి.
ఇది ఒక చేతనా?
ఎద్దులు ఈ టైంలో ఓడే కానీ మళ్ళీ ఓడే కానీ ఎద్దులు కూడా
ఏం కాదు. పల్లెల్లో.
ఎంత చెప్పినారు?
ఒకటి అరవై ఐదు
ఒకటి అరవై ఐదు. చెప్పిన ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్పారు. మీరు ఒక లక్ష అరవై ఐదు వేలకి అమ్ముతారా?
సరిపోతే ఎంతకన్నా
మరి ఇప్పుడు రైతులు కూడా మీరు చెప్పిన ధరలకి కరెక్ట్ అమ్ముతున్నారా? పది ఇరవై వేలు పోతుంటాయి.
పోతుంటే వస్తుంటే అమ్ముతుంటాం అమ్ముతాం.
అది ఇది వాస్తవము. ఎంత చెప్పినాం ఇది? ఒక లక్ష.
ఒకటి అరవై ఐదు.
నెంబర్ చెప్పు.
Nine three nine zero two five four five nine seven.
Nine three nine zero two five four five nine seven. Okay. ఎంత ఏం చెప్పినావు?
ఒకటి అరవై చెప్పిన.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది, ఐవత్రి ఒక లక్ష యాభై వేలు. ఏ ఊరండి?
మాది పచ్చారపల్లి అన్న.
అవునా? నెంబర్ చెప్పు.
Eight six three nine three one six nine two nine.
Okay. ఎద్దులు ఈరోజు వెతకాలి మనుషులంటే. ఎన్ని వేసుకొచ్చిన? మూడా?
మూడు లక్ష నలభై చెప్తాను.
ఎంత ఇచ్చేత? లక్ష నలభై
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది. నెంబర్ చెప్పండి.
Six two eight one eight triple zero seven six.
Okay right. అట్లా చిన్న చిన్న జతలు అయితే రప్ప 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 తొందర తొందర వెళ్ళిపోతున్నాయి. ఇంకా బాగా మంచిగా మంచి నాణ్యం అంటే మరి మార్కెట్లో ఈ జత గురించి చెప్పుకోవచ్చు. మంచిగా పొదాలు రెండు కొమ్మ కాడులు కానీ కొమ్మలు కానీ రెండు మంచిగా ఉన్నాయి. మరి ఏం చెప్పాను ఏం చెప్పినా?
ఒకటి అరవై ఐదు.
One lakh sixty five thousand ಒಂದು అరవత్తైదు ಸಾವಿರ, ఒక లక్ష అరవై ఐదు వేలు అయితే మన రైతు అన్నగారు వ్యాపారికులు చెప్పారు. చూద్దాం. నెంబర్ చెప్పండి.
నెంబర్ మర్చిపోయాను.
ఓకే రైట్ అండి. ఊరు పేరు?
ఫ్యామిలీ
పేపల పేరు
కొండన్న.
కొండన్న. పేపల కొండన్న అంటే అన్న అయితే నెంబర్ ఎప్పుడు యాక్చువల్ ఎన్నిసార్లు అయినా కూడా ముందుకెళ్ళిపో.
అదే బేరం జరుగుతుంది. ఎంత చెప్తారు?
ఏనా ఒకటి నలభై ఐదు చెప్పాను.
One lakh forty five thousand, వంద నలభై ఐదు సార్, ఒక లక్ష నలభై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
Hosur.
ఓ sir, number చెప్పండి.
Nine six four two three five nine two double four.
Nine six four two three five nine two double four. Okay. ఎంత? One lakh forty five thousand, వంద నలభై ఐదు ಸಾವಿರ, ఒక లక్ష నలభై ఐదు వేలు. తీసుకొచ్చినారా? ఇది ఎతోటేనా? చెప్పు నెంబరు.
అరవై మూడు రెండు సున్నాలు పదిహేడు ముప్పై ఎనభై ఐదు.
అరవై మూడు రెండు సున్నాలు పదిహేడు ముప్పై ఎనభై ఐదు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఓసురం.
ఓ sir, okay. ఇవేం చెప్పినారు? కుర్ర ఆడే మన ఎద్దులో పైన ఎమ్నూర్లో
మన ఎద్దులు ఎమ్నూరులో ఒకటి వాయా, ఒకటి ఇంటికాడ ఉంది.
ఇంకా ఆడ కాని కాని అయిపోయి మార్కెట్ సగం అయిపోయి అప్పుడే వీడియో.
ఆరామా
ఆరాం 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 అన్నా.
బాగా పెట్టారు. ఏం ఫోన్లప్ప
ఎక్కడి నుంచి?
బళ్ళారప్పా.
బళ్ళారి నుంచి వచ్చారు. ఏ ఏమివి జౌ భారీ నాణ్యం ఉంది సరుకుది. ఎంతంట రేటు చెప్పట్లేదు, అడుగుదాం ఆగండి. ఏం చెప్పినావు?
ఒకటి ఇరవైనా.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ಇಪ್ಪತ್ತು, ఒక లక్ష ఇరవై వేలు. నెంబర్ ఇప్పుడు nine triple six nine one two three two eight.
Nine triple six nine one two three two eight. ఎదురు గ్యారెంటీ ఉన్నాయి ఎవరికైనా అడుగు.
Okay right. ఎంత అది?
ఒకటి యాభై.
వన్ లాక్ ఒక లక్ష యాభై వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్. రెండు లక్షల అదే రెండు లక్షల ఎనభై వేలు చెప్పారు అన్నగారు అయితే. బ్రో నెంబర్ చెప్పు.
Number nine seven four zero two nine four five one eight.
Okay like ఏం చేస్తావు బాబు?
ఒకటి యాభై చెప్తున్నా.
ఒకటి యాభై. నెంబర్ చెప్పు.
తొంభై యాభై రెండు తొంభై నలభై ఎనిమిది ముప్పై ఏడు.
ఎలా ఉంది మార్కెట్ ఈరోజు? ఆపదే మార్కెట్ అంతా వేస్ట్ బే. రేట్లున్నాయి, ఎద్దులున్నాయి, మనుషులు ఉండారు ఈరోజు. నువ్వు ఇంకా నువ్వు చాలా నిదానం ఉన్నట్టవా? పెండ్లు అయిందా పెద్ద మనిషికి? మరి సిగపడుతున్నాడు మాట్లాడుతుంటే. ఎట్లున్నాయి పెద్ద మార్కెట్లో ధరలు?
బాగా రేట్లు పర్వాలే, బాగానే ఉన్నాయి.
పసలు ఏమైనా కలిసినా? పసలు ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? మీరు ఎక్కడి నుంచి? చిప్పగిరి నుంచి వచ్చినారు. రేట్లు కూడా ఇప్పుడు ఎక్కువ ఉన్నాయంటారా తక్కువ ఉన్నాయంటారా? పసలు పసలు దానికి కలిసినా?
పసులు దండకు కలిసినాయి.
ఓకే.
నమస్తే కోసిగా గారు, నిన్న మార్కెట్లో మంచిగానే అడిగినారు, ఇచ్చింటే సరిపోను, ఏం రేట్ సరిపోలేదా?
రేట్ సరిపోలేదప్పా.
రే అది కోసిగా గారు నిన్నే బేరం అయిపోయమాట, మరి బేరం కాక మరి రేట్ సరిపోలేదు. మరి ఈ రోజు మార్కెట్కి చాలా లాంగ్ వచ్చినావు, రేట్ ఏం చెప్పినావు?
అదే ఒకటి అరవై చెప్పను.
ఒకటి అరవై. మరి బాడీకి కూడా అవుతుంది కదా లాంగ్ వచ్చేసరికి, అంతే అంటారా?
మరి అవుతుంది, మరి ఏం చేస్తాం మామూలు.
ఓసే నెంబర్ చెప్పండి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు అరవై ఇరవై ఒకటి అరవై ఎనిమిది.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు ఇరవై ఒకటి అరవై ఎనిమిది. కోసి గారు మంచి సైజు గల, మరి ఈ ఎవరికైనా కావాలంటే కూడా నేరుగా మరి మాట్లాడుకోవచ్చు. మంచిగా రైతు పసులు ఆయన గ్యారంటీ ఇస్తాడు ఆయన. ఏం చెప్పినాంనా? ఎంత చెప్పినాం?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై. పళ్ళు ఉన్నాయా?
రెండు పంటలు ఉన్నాయి.
ఎన్ని పళ్ళు?
రెండు పంటలు.
రెండు పళ్ళు. ఏ ఊరండి?
మాది కోడుమూరు.
కోడుమూరు. నెంబర్ చెప్పు.
నెంబర్ నాకు తెలియదు.
Okay right. మీ పేరు?
రాముడు.
రాముడు. కోడుమూరు రాము గారు వచ్చారు. ఏం శ్యామలన్న ఎవరు పోయి నువ్వేనే? మేము ఏం చెప్ ఏం చెప్పినాడంట? ఏం చెప్పినారంటపా?
ఒకటి ఇరవై ఐదు చెప్తామన్నా.
One lakh twenty five thousand ఉంది, ఇప్పత్తైదు ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. మీ పేరండి?
రామంజనేయులు.
రామంజన్. ఎక్కడెక్కడ తీస్తారు మార్కెట్లో మీరు?
నేను మొత్తం ఆలు ఆదోని, ఆలూరు, పత్తికొండ, యమనూరు అన్ని దాకపోతా.
అని తాగుతారా? ఆ పసులు రే చూసి రేటు చెప్పగలరా? ఇంత తీసుకోవచ్చు అంత తీసుకోవచ్చు అని?
చెప్తా.
మీ నెంబర్ చెప్పండి.
నంబర్ అన్న తమ్ముడు చెప్తాను
ఎనభై ఎనభై డెబ్బై నాలుగు అరవై రెండు ముప్పై ఒకటి డెబ్బై ఐదు.
ఎనభై డెబ్బై నాలుగు అరవై రెండు ముప్పై ఒకటి డెబ్బై ఐదు.
కదా,
ఓకే, అన్ని రకాలు కూడా పెద్ద మనిషిని కూడా కాంటాక్ట్ అవ్వాలంటే అన్న నెంబర్ ఇచ్చారు కదా, మరి మంచిగా భరోసా ఇస్తున్నాను, నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు.
గ్యారంటీ.
ఏమండి ఏం చెప్పినారండి?
ఒకటి అరవై చెప్పానా?
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్ ಒಂದು అరవత్తు ఒక లక్ష అరవై వేలు. ఎక్కడి నుంచి వచ్చారండి?
ములుగుందమ్మ.
ములుగుందం నుంచి వచ్చారు. ఒక జతనే?
ఒక జత ఒక జత పోయింది.
ఓ జత పోయిందా? మీ పేరు?
బడే సాబ్.
బడే సాబు గారు. ఓకే, నెంబర్ రేపు అంతే అంటావా?
నెంబర్ ఉండదు, పాత నెంబర్ అరవై
లాస్ట్కి అరవై ఫస్ట్.
ఫస్ట్ వెళ్దాం.
సరే మరి
బాగున్నావా?
బాగున్నాను. ఎంత చెప్పినాం?
ఏమన్నా ముప్పై ఎనిమిది చెప్తానా?
ముప్పై ఎనిమిది వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
మనం తొమ్మిది కదా.
One lakh thirty eight thousand ಒಂದು ಮೂವತ್ತೆಂಟು చెప్పారు. నెంబర్ చెప్పిన డబల్ ఏడు డబల్ తొమ్మిది మూడు ఒకట్లు నలభై రెండు తొమ్మిది.
డబల్ ఏడు డబల్ తొమ్మిది మూడు ఒకటిలో నలభై రెండు తొమ్మిది.
ఓకే.
రెడీ. బేరం జరుగుతున్నట్లు బేరం జరుగుతున్నట్లు మూడు కా జరుగుతున్నట్టుందా అంట. ఎట్టగాల్సింది మార్కెట్?
బాగా తక్కువ కలిసింది ఇప్పుడు.
అంతే అంటారా? రేట్లు ఎట్లున్నాయి?
రేట్లు ఎక్కువ చెప్తున్నారు.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము పామిడి గజరంపల్లి నుంచి.
పామిడి కేసరపల్లి. ఒక దగ్గర మా ఇంటి దగ్గర ఉన్నాయంటే ఎద్దులు తీసుకెళ్తారా ఏమైనా?
తీసుకుపోతాం.
మీ నెంబర్ చెప్పండి.
మాది ఎనభై ఒకటి సున్నా ఆరు తొంభై ఒకటి ఎనభై ఒకటి ఇరవై ఎనిమిది.
ఓకే. ఏం చెప్పినారంట గుర్తుందా గురునాథ్ గారు?
ఇది తొంభై ఐదు.
ఏ జత సింగల్ ఒకటి తొంభై ఐదు. ఇంకా
ఇవి ఇవి అడగలే, అది అడిగినాం మేము.
అవునా? ఓకే. ఇదేం చెప్పినారు?
నువ్వు ఏం చెప్పినావంట అది?
ఇదా? ఇది ఇప్పుడు తొంభై ఐదు వేలు దీని కూడా వ్యాపారం చెప్పింది. అరవై ఏడు వేలకి వ్యాపారం అయింది. ఇప్పుడు వచ్చి రెండు వేలు తక్కువ ఏంటి ఎంత ఇస్తాం? ఎద్దుని ఉన్ని మాకేం బాధ ఉండదా?
ఇయ్యొద్దు ఉంది మాట మాటే.
నువ్వు వాళ్ళకైనా
ఓ హాయ్ హాయ్ అన్న.
లేకపోతే దొంగలు ఎట్లా అమ్ముతాం మారిపోయినా మనకి.
అవునా? ఓ ఎక్కడి నుంచేనా? పామిడి నుంచి వచ్చారు. ఓకే. బేరం జరుగుతుంది మొలగల గురునాథ్ గారు ఎద్దు ఎట్లయితే. ఓకే ఓకే. అవునులే. సరే. ఆరు పళ్ళు నాలుగు పళ్ళు దూడలు అయితే మార్కెట్కి వేసుకొచ్చారు.
ఏ పాలు పళ్ళు పళ్ళు అంటావు ఇంకా.
ఏ చూసే ముదిరినట్లు కనపడతావు ఇవి.
ఏ ఇంకా పొండలేలే
అంతే అంటావా? ఏమన్నా సాగినా
జబ్బు
పొలం పనులు బాగా అయినా. ఎక్కడి నుంచి వచ్చారండి?
సంగతాన.
నాకు నెంబర్ చెప్పండి.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు. చూశారు కదా, మీరు ఎవరికైనా కావాలంటే నేరుగా మరి పాలపళ్ళ దూడలు, మరి మంచిగా కర్మాసి దూడలు, మంచిగా పనితనం అయితే మంచి భరోసా ఇస్తానంటాడు. అప్పుడే సాగినా అంటున్నారు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఎవరైనా మూడు ఎకరాలు కట్టుకొని పాసుకున్నాక డబ్బులు మనకు.
వా అబ్బా, ఏం చెప్పినాం? ఎంత చెప్పినాం?
ఇవా ఒకటి ఇరవై చెప్పిన.
అవు ఎవరున్నా?
పులకుర్తి.
పులకొడతా. నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది అరవై ఆరు యాభై రెండు తొంభై మూడు యాభై నాలుగు.
ఓకే. ఏం చెప్పినాం? వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఈ పత్రి. ఒక లక్ష ఇరవై. ఎన్ని వేసుకొచ్చినావు?
అది
యా అది సింగలా? ఎంత అది? డెబ్బై ఆరు. నెంబర్ చెప్పిన.
అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు ముప్పై రెండు.
అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు.
ఏడు శివ పనికి
ఏడు ఆరు ఐదు
కిలారి ఎన్ని పళ్ళు అన్నారు?
రెండు రెండు.
రెండు రెండు పళ్ళు. ఇందాక నెంబర్ లేదన్నారు కదా, కోడుమూరు సైడ్ అన్నగారు.
మన పులకుర్తి.
పూలకూర్తి మన నెంబర్ చెప్పారు. నెంబర్ చెప్పిన ఏడు ఆరు ఐదు తొమ్మిది తొమ్మిది ఆరు పది ముప్పై ఆరు.
ఏడు ఆరు ఐదు ఐదు తొమ్మిది తొమ్మిది ఆరు పది ముప్పై ఆరు.
పేరు చాకలి కరణ్ గారు.
చాకలి కరన్న.
మరి ఎవరికైనా దూడలు కావాలంటే మంచిగా రైతు పనులు కూడా చేస్తాయని చెప్పారు. ఇందాక ఆయన నెంబర్ లేదనేసరికి ఇంకా అన్న వాళ్ళు వచ్చి తీసుకున్నారు. మీ పేరు?
దస్తగిరి.
దశగారు. నీ పేరు?
పెద్ద
పెద్ద ఏం పనిలో ఉన్నారు? చాలా బిజీ, చాలా రోజుల తర్వాత.
కరెంట్ పని
జనం పని.
అవునా? Okay right. One lakh thirty thousand ಒಂದು ಮೂವತ್ತು ఒక లక్ష ముప్పై వేలు. నెంబర్ తొంభై తొమ్మిది పన్నెండు ఎనభై తొమ్మిది ఎనభై ఐదు
తొంభై తొమ్మిది పన్నెండు ఎనభై తొమ్మిది ఎనభై ఐదు సున్నా ఏడు సున్నా ఏడు.
ఎంత? సున్నా ఏడు. ఓకే. ఇదేం తప్ప ముందు ఒకరు రాంచు వెనక ఒకరు రాంచు. ఇతను ఎద్దులు చూడాలా ఇతను చూడాలా? ఈ పంచా లేకుంటే ఏదన్నా ఇది?
మనుషులుగా చూడాలా, మనుషులుగా చూడాలి, ఒక రకం మనుషులు.
ఇది ఎక్కడ దొరుకుతాయి ఈ పంచాల వెరైటీ? పత్తికొండలోనేనా?
పదకొండు ఏ ఆడలేదా ఇవే ఒకటి నలభై చెప్పాను.
మనిషి అట్లా మెన్షన్నట్టు ఏం చెప్పినావు? అవు వన్ లాక్ ఫార్టీ థౌసండ్ వంద నలభై మరి ఏం వేసుకొచ్చినావు ఈరోజు? అన్ని ఆరు గంటలు.
అన్నీ ఆరు గంటలు వచ్చినావు.
లాస్ట్ ఫస్ట్ రేటు
లాస్ట్ రేటు రెండు ఇరవై,
రెండు ఇరవై, ఫస్ట్
ఫస్ట్వి ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై. నెంబర్ చెప్పండి.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది పది ముప్పై రెండు.
Okay right right.
రెండో పెద్ద
చూస్తా
ఆడగాల ఆడ రామన్
ఆడ రామన్ దగ్గర. ఓకే రైట్ రైట్. వెళ్తా వెళ్తా. తొమ్మిది బిడ్డ సరుకు అయిపోతే ఇంక మన అయిపోతే మన రైతే ఏం చెప్తే మనం?
ఒకటి నలభై
వన్ లాక్ ఫార్టీ థౌసండ్ వంద నలభై ఒక లక్ష నలభై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
తిరుపాపురం.
హిరుపాపురం నుంచి వచ్చారు. నెంబర్ మీ పేరు?
నా పేరు సోమలింగం.
సోమలింగ. నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ లేదా?
అవునా? అని
ఒకటి నలభై.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్ వంద నలభై ఒక లక్ష నలభై వేలు. ఏం చెప్తావప్ప? ఇది జెర్సీవా సీమ్వా యా కిలార్వా?
ఇవే సీమి తెప్పేవా జవారు తెప్పినావనా?
ఓ అన్నిటికే పని ఎట్టుంటుంది మరి?
అన్ని వాటిని తెప్పినావు. పని ఇంకేం మాట్లాడద్దు, రైతువి.
అది మొత్తం ఎవరైనా ఎవరైనా మిక్సింగ్ క్రాసింగ్ కావాలంటే కూడా ఈ ఎద్దులను అయితే బాగా గట్టి పట్టుకోవచ్చు.
ఆడమని పట్టుకొని అక్కడిక్కడ అల్లాడే పని ఉండవు.
పని కూడా అట్లా చెప్తాడు.
గట్టి ఏం మాట్లాడద్దు.
మరి రేటు కూడా ఎట్లుండదు?
రెండు గుంటలు వేసుకోవచ్చు.
అబ్బా రేటు కూడా ఏం చెప్పినావు?
ఇద్దరే ఒకటి ఇరవై ఐదు.
అబ్బా మాకు ఒకటి లోపల రావచ్చు అటు ఇట.
ఒకటి లోపు లేదు, ఒకటి ఐదుకి అడిగినారు. అట్ట ఇట్లా బేరం.
ఓ సూపర్. నెంబర్ పట్టయితే
తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు డెబ్బై.
పేరు?
తుమ్ములబీడు హనుమంతు
తుమ్మలపీడి హనుమంత్ గారు. మరి మంచిగా అయితే భరోసా ఇచ్చాడు. మరి ఈ జత ఇలాంటి జతలు కావాలంటే నేరుగా అన్నని సంప్రదించవచ్చు.
ఉన్నాడు మా మామ.
మీ మామ ఏం పని చేస్తాడు?
అన్న చూడు, మూతి చూడు, ఎప్పుడైనా నీకు తెలిసిపోతుంది.
మంచిగా ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు.
రెండు జాతులు.
ఈ జత ఏం చెప్పినావప్ప?
చెప్తే నువ్వు నన్ను నమ్ముతావా?
ఒకటి ముప్పై.
నమ్ము.
ఒకటి ముప్పై. అబ్బాయి ఎవరు?
కొడుకు
కొడుక? సన్న అతనే పెద్ద అతనే?
వాడొకడే ఉంది.
ఒకడేనా? ఓకే. ఏం చెప్తాను? ఒకటి ఇరవై వంద ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేలు. బాబు నెంబర్ చెప్పమ్మ.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు. ఓకే. రెండు జతలు. నెంబర్
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై. నెంబర్ చెప్పు.
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు ఎనభై నాలుగు సున్నా ఆరు.
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు సున్నా ఆరు. ఓకే. ఇంక తుమ్ముల బీడు సరుకు ఇదంతా.
ఏమన్నా రెండు లక్షలు ఉన్నా అంటే నీ తానే ఎద్దులు యాభై ఇవే యాభై ఇవేనా?
ఇక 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 ఇవే ఇక ఇవే ఇవే
ఎంత?
రెండు ఇరవై చెప్పిన.
రెండు లక్షలు ఇరవై వేలు. ఓకే. ఈ జత ఒకటి డెబ్బై ఐదు చెప్పిన number
ఈ ఒకటి డెబ్బై చెప్పాను. Double nine zero eight nine eight seven four one nine.
Okay. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మా గోరంట్ల
గోరంట్ల నుంచి వచ్చారు. మార్కెట్ మంచి జరుగుతుంది అంటే ఎట్లా ఉంది ఇప్పుడు?
చేరుతుంది, ఎద్దులు తక్కువ ఉన్నాయి ఆడ.
ఆవులే ఎక్కువ కలిసా అంట కదా.
ఆవులు జాస్తి.
Okay right. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్ గారు వచ్చారు. Okay right. నువ్వు ఇక్కడ మాకు మధ్య ఎడ కనపడతావు? ఆ ఎద్దులన్నీ అతను చూడు అట్లా ఉండాలా మనిషి. నువ్వు ఇక్కడ గట ఏం చెప్తున్నావు ఇవి?
ఒకటి నలభై ఎనిమిది
One lakh forty eight thousand, ಒಂದು నలభత్తెంటు, ఒక లక్ష నలభై ఎనిమిది వేలు. చెప్పు నెంబర్.
అరవై రెండు ఎనభై ఒకటి తొంభై ఐదు నలభై ఎనిమిది నలభై.
ఓకే. పని
గ్యారెంటీ ఇస్తా, పది రూపాయలు ఇచ్చి కట్టుకోవచ్చు ఎవరైనా కానీ.
Okay right.
ఒకటి నలభై ఐదు అన్న.
ఏం చెప్తుంది?
ఒకటి ఎనభై చెప్పండి.
ఒకటి ఎనిమిది, one lakh eighty five thousand, ಒಂದು ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ఎనభై ఐదు వేలు. నెంబర్ రామన్ వేనా?
రామ రామ రాముడు.
ఓ ఇందాక నెంబర్ చెప్పాడు కదా రామన్న గారు. ఎన్ని జతలు వేసుకొచ్చారు రామన్న? ఆరా?
వీటికి ఆడ ఆరు కాట్లు పోయినాయి, ఇది నాలుగు కాట్లు వేసుకొచ్చింది.
ఓకే ఓకే, నాలుగు కాళ్ళు వేసుకోవచ్చు. మొత్తం నమస్తే, బాగున్నాను. ఏం చెప్పినామన్నా?
నమస్తే. ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. నెంబర్ చెప్పండి.
వద్దులే, ఆ నంబర్లే వద్దు.
వద్దంటావా? వద్దు. ఈ నెంబర్ తీసుకొని తీసుకొని ఆ టెన్షన్లకి చాలా కష్టపడి అంత వచ్చిపోయింది. ఇది వాస్తవం. మరి ఆయన ఇబ్బంది మాట్లాడలేకపోతున్నాడు. బాబు ఏం చెప్పినారమ్మా?
మనమే శోభన.
అవునా? ఓకే, నెంబర్ చెప్పిన.
ఎనభై ఏడు తొంభై నలభై ఆరు అరవై ఒకటి నలభై ఒకటి.
ఎనభై ఏడు తొంభై నలభై ఆరు అరవై ఒకటి నలభై ఒకటి. పని మంచి పోతాయా?
గేమ్ గ్యారంటీ ఇచ్చంగా, పక్క గేమ్ అంటే గ్యారంటీ.
అంతేనా? Okay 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 right.
ఒకటి ముప్పై ఐదనా?
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, ಒಂದು మూవత్తైదు, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. ఊరంతా ఒకటైతే ఇతను ఒకటే ఒక దించు, ఎందుకంటే సరుకు అట్ట ఉంటుంది, భరోసా అట్ట ఉంటుంది. నెంబర్ ఎప్పుడా?
ఎనభై ఏడు తొమ్మిది రెండు సున్నాలు ఎనభై ఏడు ఎనిమిది రెండు ఆరు.
ఎనభై ఏడు తొమ్మిది రెండు సున్నాలు ఎనభై ఏడు ఎనిమిది ఎనిమిది రెండు ఆరు. ఎన్నిసార్లు నెంబర్లు తీసుకుంటే ఎవరో ఒకరని ఫోన్ చేస్తారా?
వెయ్యి రూపాయలు.
చాలా తక్కువ అంటావా? మీరు మీకు కావాల్సింది ఏంటి? పశువులు మాట్లాడకంటే పశువులు తీసుకోవడం బాగా అంతే. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ బేరాలు ఎక్కువ మాట్లాడుతుంటారు, ఫోన్లో కూడా చాలా తక్కువ మాట్లాడుతుంటారు. మరి ఇంకా ఆలస్యం లేదు. ఇంకా ఆల్మోస్ట్ మార్కెట్ కంప్లీట్. వీడియోలో ఉందో ఖచ్చితంగా తెలియండి. మరొక వీడియోలో కలుస్తాం. ప్రస్తుతానికి ఇంకా రెండు జతలు ఉన్నాయి. నమస్తే, ఎట్టున్నారు?
నమస్తే అన్న. బాగున్నాను. బాగున్నావా?
బాగున్నా. ఏం చెప్పినాము?
ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై. నెంబర్ చెప్పిన?
తొంభై ఒకటి
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు లాస్ట్కి. Okay right. ఏం చెప్పినామన్నా?
అవు ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు చెప్తాను.
ఓకే, వన్ లాక్ ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు అన్నట్టే చెప్పారు. ఎన్ని వేసుకొచ్చారు ఈరోజు మీరు?
ఈరోజు మూడు నాలుగు కాళ్ళు వేసుకొచ్చాను.
నాలుగు కాళ్ళు వేసుకొచ్చారు. నెంబర్ చెప్పండి.
ఇది కాళ్ళు పడదు.
వాయబ్బా, నెంబర్ చెప్పండి.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు. మరి మొత్తానికైతే మంచి రీజనబుల్ రేట్లు. మరి అన్న లాస్ట్ ఒక కాడి ఉందంటే మరి ఈ జత అయిపోతే అంతేనా?
ఏం మాట్లాడద్దు.
Okay right. బాబు ఏం చెప్పినారమ్మా?
ఒకటి యాభై.
ఒకటి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ಒಂದು ఐవತ್ತು, ఒక లక్ష యాభై వేలు. ఎన్ని వేసుకొచ్చినారు?
రెండు కార్లు.
రెండు కార్డులు ఉన్నాయా? పైన ఒక జత పైన ఎంత పోయినా అవి?
ఆ పైన ఒక లక్ష ముప్పై ఐదు వేలు.
ఒక లక్ష ముప్పై ఐదు వేలు. One lakh thirty five thousand already మూసినారు, పూర్తి అయిపోయినాయి. ఓకే, నెంబర్ చెప్పు.
Six three zero one eight two two nine వీరాంజ.
Six three zero one eight two two nine. పేరు? ర- వీరాంజనేయులు. ప్రస్తుతానికి అబ్బాయి అయితే రెండు జతలతో వేసుకురావడం జరిగింది. రెండు జతల్లో కూడా మరి ఒక జత ఆల్రెడీ ఒక లక్ష ముప్పై ఐదు వేలకు పూర్తి అయిపోయినాయి. ఇవి ఉన్నాయి. ఇవి ఎంతకున్నాయి? ఎంత చెప్పినావు నువ్వు?
ఒకటి యాభై.
ఒక లక్ష యాభై వేలు చెప్పారు. నెంబర్ చెప్పిన.
Six three zero one eight two two nine.
Six three zero one eight two two nine. పేరు వీరాంజనేయులు. మరొక వేళ కలుసుకుందాం. Thank you.